ఓం గణపతి నమః. మేము శ్రీరాంపూర్ వినాయక గణపతి టెంపుల్కు ఒక సంవత్సరం నుండి వస్తున్నాము. మా పాపకు త్రీ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఆ, మొక్కినాము. వన్ పన్నెండు నెలలు, ఒక వన్ ఇయర్ అవుతుంది మొక్కి. బాబు అయినా పాప అయినా ఎవరైనా ఓకే, వస్తే అతనెత్తు డబ్బులు ఇస్తామని మొక్కినాం వినాయకునికి. మాకు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. మా బిడ్డకు మనవడు కొడుకు పుట్టాడు. అందుకోసమని ఇక్కడ టెంపుల్ వచ్చాము. ఇది సంకష్టి కదా, అతను ఒక మొక్కు తీర్చుకుందామని ఇక్కడికి వచ్చినాము. కానీ చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. బాగా చాలా మాకు ఏదంటే అది జరిగింది ఇక్కడ. మేము ఒక పన్నెండు సం- పన్నెండు నెలల నుంచి రెగ్యులర్గా వస్తున్నాం సంకష్టికి. ప్రతి సంక్రాంతి సంకష్టికి మేము ఒక్క పొద్దుంటాము. అంటే ఫాస్టింగ్ ఉండి మేము వచ్చుకుంటూ చేస్తున్నాము. కానీ చాలా పవిత్రమైన టెంపుల్ ఇది. కాణిపాకంలో ఎలా ఉందో ఇక్కడ అలా ఉంది వస్తే. అందుకోసం దేవుని కృప మా అందరిపై ఉండాలని. ఓం గం గణపతయే నమః.
गणेश महाराज की जय.
జై.